ఎనిమిది మందికి ఇబ్బంది పడి కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫెయిట్ అయిపోయి అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు నాయకులు అందరూ కూడా వస్తా వస్తానని చూస్తున్నారు ఎవరు ఏమీ లేదు పోలీసులు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు దరిద్రలాగా ఉన్నారు అందరు అది పరిస్థితి ఇక్కడ పోలీసులు ఎవరు కూడా సరిగా చేయలేదు మా పరిస్థితి అందరినీ ఏం చేయాలని మీరు ఆలోచించుకోండి రిగి పడిపోయింది ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కలే పంపించారు ఒక్కలే అయిపోయిన తర్వాత నేను పడిపోయాను కళ్ళు తిరిగి పడిపోతే నాకు నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది ఉన్నవాళ్ళు ఎవరిని బయటికి రాను మా హస్బెండ్ కూడా బయటకు రానివ్వలేదు ఓన్లీ లేడీస్ కూడా లేడీసే పంపించారు తర్వాత వెళ్తుంటే

போய் சண்டை கதா அனுமான கதா அனுமான